వేతనం, మహిళలపై పెత్తనాల్ని, దౌర్జన్యాలను ఆపివేయాలి. పారిశుద్ధ కార్మికుల హక్కులను పరిష్కరించాలి. కార్మికులపై వేధింపులు ఆపాలి. ఇవ్వాలి సమాన వేధింపులకు గురి చేస్తున్న ఇన్స్పెక్టర్ చర్యలకు వ్యతిరేకంగా, కలిగిన వాళ్ళ ఇళ్లలో బాధ్యతలు చేయాలని బెదిరిస్తున్న ఇన్స్పెక్టర్ చర్యలకు వ్యతిరేకంగా ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పారిశుద్ధ మహిళా కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత. సమస్యలు పరిష్కరించాలి. నరసరావుపేట పట్టణ ప్రాంతంలో పారిశుద్ధ్య కార్మికులు గత 7 రోజులుగా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఏ ఒక్క అధికారి కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ స్పందించలేదు. నిన్ననే కొద్ది రోజుల క్రితం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది. ఆ సందర్భంగా ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, మంత్రులు, అలాగే ఉన్నతాధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా మహిళలను గౌరవించాలి, వాళ్ళకి హక్కుల్ని కాపాడాలి అని చెప్పేసి రకరకాల మాయ మాటలు చెప్పి మహిళల్ని కొద్దిమంది ధనవంతులను కలిగినటువంటి వాళ్ళని సన్మానాలు చేసి ఆ సందర్భంగా శ్రామిక మహిళలను అవమానపరుస్తా చాలా మాట్లాడారు. కానీ ఇవాళ వాళ్ళు పనిచేస్తున్న ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు బదిలీ చేయడం, అయ్యా మేము అంత దూరం వెళ్ళలేమంటే, డబ్బులు లేవంటే మీ ఇష్టమైతే రండి, కష్టమైతే మానుకోండి అని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళ ఇళ్లల్లో కలిగిన వాళ్ళు కానీ, లేకపోతే ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లల ముడ్లు కడుక్కోవడానికి, వాళ్ళ దొడ్లు కడుక్కోవడానికి కూడా ఇష్టపడినటువంటి చోట సచ్చిన శవాలని పందులు చచ్చిపోయినా, మనుషులు చచ్చిపోయినా వాటిని గుండెలకు హత్తుకొని ఆ రోడ్లను శుభ్రం చేసి మురికి కాలువలు తీసి వాళ్ళు మురికి మనుషులుగా మారుతా మొత్తంగా ఈ సమాజాన్ని బాగు చేసేటువంటి కార్మికుల పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ మధ్యనే లోకేష్ మహిళా కార్మికులను ముందు పెట్టుకొని వాళ్ళ న్యాయమైన డిమాండ్లని పరిష్కరిస్తామని చెప్పేసి మాట్లాడాడు. అదంతా సమాజం చూసింది. కానీ లోకేష్ మాట్లాడిన తరువాత మళ్ళా ఈరోజు మహిళలు కార్మికులు మొత్తం గుంటూరు కానీ, తెనాలి, పొన్నూరు, రేపల్లి అన్ని ప్రాంతాల్లో కార్మికులు, పారిశుద్ధ కార్మికులు రోడ్లెక్కి వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం 26,000 రూపాయలు జీతం ఇవ్వాల్సి ఉంటే కేవలం కొంతమందికి 6,000 రూపాయలు ఇచ్చి సరిపెడతా ఉన్నారు, కొంతమందికి 21,000 రూపాయలు ఇచ్చి సరిపెడతా ఉన్నారు. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఇన్స్పెక్టర్లు కూడబలుకొని కొన్ని ప్రాంతాల్లో ఒక ప్రాంతాన్ని నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీ చేస్తా బలవంత బదిలీలు, వాటిని అంగీకరించకపోతే మిమ్మల్ని పనిలోంచి తీసేస్తామని చెప్పేసి భయపడతా ఉన్నారు. ఆప్కాసులో ఉన్నటువంటి వాళ్ళకి ఇంతవరకు జీతాలు ఇవ్వాలి.
అంటే ఈ విధంగా కార్మికుల్ని ఏ రోజుకు ఆ రోజు పొట్ట చేత పట్టుకొని వచ్చి ఈ నగరాన్ని శుభ్రం చేసి వాళ్ళ జీవితాలను మురికిమయంగా చేసుకుంటూ వాళ్ళ బిడ్డలను కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉన్నటువంటి కార్మికుల్ని ఈ విధంగా వేధింపులకు గురి చేయడం ఇక్కడ శాసనసభ్యుడికి కానీ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారికి కానీ తగదు. వెంటనే వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. ఇన్స్పెక్టర్లు చేస్తున్నటువంటి అధికార దౌర్జన్యపూరితమైనటువంటి చర్యలు మానుకోవాలి. కలిగిన వాళ్ళ ఇళ్లలో రాజకీయ నాయకులు, కార్పొరేటర్లు వాళ్ళ ఇళ్లలో మహిళా కార్మికుల్ని వాళ్ళ ఇళ్లలో పాచి పనులు చేయించడం కోసం పెట్టే విధానాన్ని మానుకోవాలి. మొత్తంగా వాళ్ళ మహిళల్ని మీరు ఏదైతే చెప్తున్నారో అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం సందర్భంగా మీరైతే ప్రగల్భాలు పలికారో ఆ మహిళల్ని గౌరవించండి, వాళ్ళ శ్రమను అవమానపరచకండి, వాళ్ళకి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లో పరిష్కారంలో భాగంగా వాళ్ళకి న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ప్రగతిశీల కార్మిక సమాఖ్య, కుల నిర్మూలన పోరాట సమితి తదితర ప్రజా సంఘాలన్నీ కూడా వాళ్ళకి అండగా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజలకి భరోసా ఇస్తున్నాం. ఈ సందర్భంగా ఇవాళ 7వ రోజు నరసరావుపేటలో పారిశుద్ధ్య కార్మికులు నిరాహార దీక్షలు చేస్తున్న సందర్భంగా ప్రగతిశీల కార్మిక సమాఖ్య మొత్తంగా రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యల్ని కరపత్ర రూపంలో పెట్టి ఈరోజు ఈ మహిళా కార్మికులతో, ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులతో ఈ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది.